ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2025-26 ఆర్థిక సంవత్సరానికి గాను 3,22,000 కోట్ల రూపాయలతో భారీ బడ్జెట్ను ప్రవేశపెట్టింది. ఇది రాష్ట్ర చరిత్రలోనే అతిపెద్ద బడ్జెట్ అని ప్రభుత్వం చెబుతున్నప్పటికీ ఉద్యోగులు, పెన్షనర్లు, ఉపాధ్యాయులు మాత్రం తీవ్ర నిరసనకు గురయ్యారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను ప్రభుత్వం విస్మరించిందని ఉద్యోగ సంఘాలు మండిపడుతున్నాయి. ప్రజల పట్ల చిత్తశుద్ధి కరువైందని, అప్పుల భారాలు, పన్నుల మోత, దాటివేత ధోరణితో ఈ బడ్జెట్ ఉందని విమర్శలు వస్తున్నాయి. నిరుద్యోగ భృతి, మహిళలకు 1500, ఉచిత బస్సు ప్రయాణం వంటి పథకాలకు నిధులు కేటాయించకపోవడం గమనార్హం. ఇది కార్పొరేట్లకు అనుకూలమైన బడ్జెట్ అని విమర్శకులు అంటున్నారు. ఉద్యోగులు, పెన్షనర్లు, ఉపాధ్యాయులు పెండింగ్ బిల్లులు, మధ్యంతర భృతి, IR 30%, అలాగే పీఆర్సీ కమిషన్ నియామకం వంటి అంశాలపై ఆశలు పెట్టుకున్నారు. కానీ ఈ బడ్జెట్లో వారికి నిరాశ ఎదురైంది. అలాగే మోడల్ స్కూళ్లు, ప్రైమరీ స్కూళ్లలో తరగతి గదులు నిర్మాణం, వస్తువులు కొనుగోలుకు బడ్జెట్లో నిధులు కేటాయించలేదు. 12వ పీఆర్సీ ఆర్థిక బకాయిల చెల్లింపు ఊసే లేకపోవడంతో ఉద్యోగులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. 2023 జూలై 1 నుంచి రావాల్సిన 12వ పీఆర్సీకి కనీసం చైర్మన్ కూడా నియమించకపోవడం దారుణమని ఉద్యోగ సంఘాలు పేర్కొంటున్నాయి. పీఆర్సీ అమలు చేసేలోపు మధ్యంతర భృతి ఇచ్చేందుకు నిధులు కేటాయించకపోవడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. విద్యారంగ బడ్జెట్పై పీఆర్సీ అమలుకు సంబంధించి పునరాలోచన చేయాలని ఉపాధ్యాయ సంఘాలు కోరుతున్నాయి. బడ్జెట్లో 12వ పీఆర్సీ IR అమలు కోసం నిధులు కేటాయింపులపై స్పష్టత ఇవ్వాలని ఎస్టీయు డిమాండ్ చేసింది. అలాగే సిపిఎస్, జీపీఎస్ కంటే మెరుగైన పెన్షన్ విధానాన్ని అమలు చేస్తామని ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని కోరుతున్నారు. ప్రభుత్వ పాఠశాలలకు ఉచిత విద్యుత్ అందిస్తామని చేసిన ప్రకటనను స్వాగతిస్తున్నామని, తల్లికి వందనం పథకాన్ని ప్రభుత్వ పాఠశాలలకు మాత్రమే వర్తింపచేస్తే బాగుంటుందని ఉపాధ్యాయ సంఘాలు అభిప్రాయపడ్డాయి. అలాగే వేతన జీవులను ఈ బడ్జెట్ విస్మరించిందని సిఐటియు విమర్శించింది. బడ్జెట్ ప్రవేశపెడుతున్నారంటే వేతనాలు పెరుగుతాయని ఎదురుచూసే ఉద్యోగులు ఆశలను ఆర్థిక మంత్రి వమ్ము చేశారని పేర్కొంది. ఎటువంటి జీవో ఇవ్వకుండానే మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు అంగన్వాడీలకు గ్రాట్యుటీ అమలు చేసిన ఘనత తమదేనని చెప్పుకోవడం అన్యాయమని సిఐటియు నాయకులు అన్నారు. ముఠా కార్మికుల సంక్షేమానికి ప్రత్యేక బోర్డు ఏర్పాటు చేయాలని, ఉద్యోగులకు పీఆర్సీ, IR ఊసే లేదని, వారికి చెల్లించాల్సిన వేలాది కోట్ల బకాయిలు ప్రస్తావన బడ్జెట్లో లేదని సిఐటియు ధ్వజమెత్తింది. అలాగే బడ్జెట్ ప్రసంగంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి, గత వైసీపీ ప్రభుత్వం చేసిన అన్యాయాల గురించి ప్రభుత్వం ప్రస్తావించింది. ఉద్యోగులకు జీతాలు సరిగ్గా చెల్లించలేదని, తాము అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కటి సరిచేసుకుంటూ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెడుతున్నామని సభలో వివరించారు. అలాగే ఇక 9 నెలలకు సంబంధించి పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టడంతో ఉద్యోగులకు సంబంధించి పీఆర్సీ, IR pending బిల్లులపై స్పష్టత వస్తుందని ఎంతో ఆశగా ఎదురుచూశారు. కానీ ఈ బడ్జెట్లో ఉద్యోగుల కోసం ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడం అన్యాయమని ఉద్యోగులు అంటున్నారు.